Hi, hello, welcome to TFC News channel. రాష్ట్ర ప్రభుత్వం మహిళలకు మరో శుభవార్త అందించింది. వారి కోసం మరో పథకాన్ని తీసుకువస్తున్నట్లు ప్రకటించింది. ప్రస్తుతం కొందరికే వర్తిస్తున్న ఆ పథకాన్ని డ్వాక్రా మహిళలకు అందేలా చేసేందుకు రాష్ట్ర ప్రభుత్వం కసరత్తులు చేస్తోంది. ప్రజా సంక్షేమం వైపు కూటమి సర్కార్ అడుగులు వేస్తోంది. అందులోని భాగంగానే మహిళలకు ఉచిత బస్సు కల్పనతో పాటుగా డ్వాక్రా మహిళలకు వడ్డీ లేని రుణాలు అందిస్తోంది. అయితే రాష్ట్రంలోని డ్వాక్రా మహిళలకు సీఎం చంద్రబాబు సర్కార్ మరో శుభవార్త చెప్పింది. కొన్నేళ్ల క్రితం కేంద్ర ప్రభుత్వం స్ఫూర్తి అనే పథకాన్ని తీసుకొచ్చింది. అయితే రైతులు, చేతి వృత్తిదారులకు అండగా నిలుస్తూ కేంద్ర ప్రభుత్వం తీసుకొచ్చిన స్ఫూర్తి పథకాన్ని రాష్ట్రంలో డ్వాక్రా మహిళల కేంద్రంగా అమలు చేసేందుకు ప్రభుత్వం కసరత్తు చేస్తోంది. ముందుగా ఈ పథకాన్ని రాష్ట్రంలోని 11 జిల్లాల్లో క్లస్టర్లు ఏర్పాటు చేస్తారు. ఒక్కో క్లస్టర్లో 1000 నుంచి 1500 మంది మహిళలు ఉంటారు. ఒక్కో ప్రాజెక్టుకు కేంద్రం 5 కోట్లు ఇస్తుంది. రైతులు, చేతి వృత్తిదారుల నుంచి ధాన్యం, వస్తువులను సేకరించి అమ్మకాలు చేపడతారు. స్ఫూర్తి అంటే Scheme of Fund for Regeneration of Traditional Industries. MSME మంత్రిత్వ శాఖ పర్యవేక్షణలో క్లస్టర్ అభివృద్ధిని ప్రోత్సహించే ప్రయత్నంలో స్ఫూర్తి పుట్టింది. దేశవ్యాప్తంగా సాంప్రదాయ పరిశ్రమల పోటీతత్వాన్ని మరియు లాభదాయకతను పెంచడం ఈ కార్యక్రమం యొక్క ప్రాథమిక లక్ష్యం. సాంప్రదాయ పరిశ్రమల పునరుత్పత్తి కోసం నిధి పథకం అనేది భారత ప్రభుత్వ సూక్ష్మ, చిన్న, మధ్య తరహా పరిశ్రమల మంత్రిత్వ శాఖ ఒక కార్యక్రమం. సాంప్రదాయ పరిశ్రమలను మరింత పోటీతత్వంతో మార్కెట్ ఆధారితంగా మార్చడానికి 2005 సంవత్సరంలో ప్రారంభించింది. రాష్ట్ర ప్రభుత్వం మహిళలకు మరో శుభవార్త అందించింది. వారి కోసం మరో పథకాన్ని తీసుకువస్తున్నట్లు ప్రకటించింది. ప్రస్తుతం కొందరికే వర్తిస్తున్న ఆ పథకాన్ని డ్వాక్రా మహిళలకు అందేలా చేసేందుకు రాష్ట్ర ప్రభుత్వం కసరత్తులు చేస్తోంది. ప్రజా సంక్షేమం వైపు కూటమి సర్కార్ అడుగులు వేస్తోంది. అందులోని భాగంగానే మహిళలకు ఉచిత బస్సు కల్పనతో పాటుగా డ్వాక్రా మహిళలకు వడ్డీ లేని రుణాలు అందిస్తోంది. అయితే రాష్ట్రంలోని డ్వాక్రా మహిళలకు సీఎం చంద్రబాబు సర్కార్ మరో శుభవార్త చెప్పింది. కొన్నేళ్ల క్రితం కేంద్ర ప్రభుత్వం స్ఫూర్తి అనే పథకాన్ని తీసుకొచ్చింది. అయితే రైతులు, చేతి వృత్తిదారులకు అండగా నిలుస్తూ కేంద్ర ప్రభుత్వం తీసుకొచ్చిన స్ఫూర్తి పథకాన్ని రాష్ట్రంలో డ్వాక్రా మహిళల కేంద్రంగా అమలు చేసేందుకు ప్రభుత్వం కసరత్తు చేస్తోంది. ముందుగా ఈ పథకాన్ని రాష్ట్రంలోని 11 జిల్లాల్లో క్లస్టర్లు ఏర్పాటు చేస్తారు. ఒక్కో క్లస్టర్లో 1000 నుంచి 1500 మంది మహిళలు ఉంటారు. ఒక్కో ప్రాజెక్టుకు కేంద్రం 5 కోట్లు ఇస్తుంది. రైతులు, చేతి వృత్తిదారుల నుంచి ధాన్యం, వస్తువులను సేకరించి అమ్మకాలు చేపడతారు. స్ఫూర్తి అంటే Scheme of Fund for Regeneration of Traditional Industries. MSME మంత్రిత్వ శాఖ పర్యవేక్షణలో క్లస్టర్ అభివృద్ధిని ప్రోత్సహించే ప్రయత్నంలో స్ఫూర్తి పుట్టింది. దేశవ్యాప్తంగా సాంప్రదాయ పరిశ్రమల పోటీతత్వాన్ని మరియు లాభదాయకతను పెంచడం ఈ కార్యక్రమం యొక్క ప్రాథమిక లక్ష్యం. సాంప్రదాయ పరిశ్రమల పునరుత్పత్తి కోసం నిధి పథకం అనేది భారత ప్రభుత్వ సూక్ష్మ, చిన్న, మధ్య తరహా పరిశ్రమల మంత్రిత్వ శాఖ ఒక కార్యక్రమం. సాంప్రదాయ పరిశ్రమలను మరింత పోటీతత్వంతో మార్కెట్ ఆధారితంగా మార్చడానికి 2005 సంవత్సరంలో ప్రారంభించింది.